శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అంటు ప్రేమ అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, అప్పటికి ఇంకను శ్రీవారు హోమియోపతి వైద్య తత్వము పఠించుటయు బోధించుటయు జరగలేదు. ఒకసారి వారి నివాసమున అంటువ్యాధిని గూర్చిన చర్చ వచ్చినది. మాస్టర్ గారు జోక్యము చేసుకుని ఇట్లనిరి. అంటువ్యాధుల గురించి మాస్టర్ చెప్పారటండి ఒకసారి. ఏమని? మసూచి, తడపర, కుష్టు వంటివి అంటువ్యాధులుగా ఒకరి నుండి ఒకరికి సంక్రమించుననుట బూటకము. ఒకళ్ళ నుంచి ఒకరికి సంక్రమించటం అనేటువంటిది తప్పు అంటున్నారండి, బూటకము అంటున్నారు. ఆయా రోగములతో బాధపడు వారిని తాకినచో తాకిన వారికి అవి అంటుననుట సరికాదు. ఆయా వ్యాధులు సోకిన వారిని తాకినచో తమకు కూడా అవి అంటునను భీతి ఉన్న వారికి ఆ భీతి మానసిక కక్ష్యలో నెలకొని కారణముగా భౌతిక కక్ష్యలో ఆరోగ్యము సోకవచ్చును. అంతేకాని రోగిపై ప్రేమను ప్రసరించుచు వానికి రోగము నివారణము కావలనని ఆర్తితో దేవుణ్ణి వేడువారికి ఆ రోగము సోకనే సోకదు. కనుక అంటువ్యాధి అని మనం అనుకుంటున్నవి ఏవైతే ఉన్నాయో మసూచి, తడపర, కుష్టు ఇవి ఉన్నాయి కదండి. అట్లా వచ్చిన ఆ రోగాల్లో ఏదైనా రోగం వచ్చిన రోగి ఉన్నాడనుకోండి, అప్పుడు ఆ రోగిపై మనము ప్రేమను చూపించాలట. వానికి రోగము నివారణ కావాలని ఆర్తితో దేవుణ్ణి వేడుకోవాలటండి. అప్పుడు ఆ రోగము సోకనే సోకదు, మనకి సోకదు అంటున్నారు. మాస్టర్ గారి ఈ బోధ నాపై ముద్ర వేసినది. ఈ గోష్ఠి జరిగిన కొన్ని రోజులకే వారి బోధను ఆచరణలో పెట్టదగు సన్నివేశము వాటిల్లినది. మా సోదరుడు జయరామ శర్మకు తడపర సోకినది. అతడు శయ్యాగతుడైనట్లు తెలిసినది. తరచూ కలుసుకొను మాకు ఎడము వచ్చినది. అతనిని చూచివత్తమని అతని మిత్రులము కొందరము అతని నివాసమునకు గుంపుగా బయలుదేరితిమి. దారిలో ఒక మిత్రుడు మమ్ముల్ను ఇట్లా హెచ్చరించెను, మనమెవ్వరము జయరామశర్మను తాకరాదు, అతనికి ఎడమగా కూర్చుందుము. తాకినచో లేదా అతి సమీపమున కూర్చుండినచో మనకును ఆ రోగము సంక్రమింపగలదు. నేను ఇతని హెచ్చరికను ఖండించి తిని. కొందరు నాది వెర్రి అని భావించిరి. మేము జయరామశర్మ నివాసమునకు ఏతించితిమి. సోదరమిత్రుడు అట్లు శయ్యాగతుటై బాధనొందుచుండుట నన్ను కదల్చివేసినది. నేను మిగిలిన మిత్రుల వారింపును లెక్క చెయ్యలేదు. అతనిని తాకకుండా నేనెట్లుండగలను? అతడు పరుండిన మంచము పైననే అతనికి అతి సమీపమున కూరుచుండి నేను అతని దేహముపై చేయి వేసి పలకరించి అనునయించి తిని. అతని బాధ నివారణమగుటకై తపించి తిని. మిగిలిన స్నేహితులను పలకరించిరి. అతని బాధ తొలుగవలయుననియే తపించిరి. వాని వారిలో పైన పేర్కొనిన మిత్రునకు మాత్రము రోగ సంక్రమణ భీతి మాత్రము విడవలేదు. ఎల్లరము కొంతసేపటికి వెనుదిరిగితిమి. ఈ మిత్రుడు నాపై జాలిపడి ఇట్లనెను, మన పున్నయ్యశాస్త్రి ఒట్టి అమాయకుడు. నేనెంత చెప్పినను వినకుండా జయరామశర్మను తాకుటయేగాక అతని మంచము పైననే కూర్చుండెను. ఇతనికిని ఆ రోగము సోకునని నాకు భయముగా ఉన్నది. నేను శ్రీవారి ప్రేమ బోధను అనగా పైన చెప్పిన అంశమును వివరించి తిని. నాకేమీయూ రోగము సోకదని ఉద్ఘాటించి తిని అంటున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. ఆ తర్వాత టండి చిత్రంగా ఆపై రెండు మూడు దినములలో నాపై జాలిపడిన మిత్రుడు మమ్ము వారించిన మిత్రునకు పొంగు వచ్చెను. దేహముపై తడపర చూపినది. నాకేమీయూ జ కాలేదు. జయరామ శర్మయు రెండు మూడు దినములలో స్వస్థుడాయను. శ్రీవారి బోధ ఆచరణలో నిరూపితమైనది. ఈ సందర్భమున ఒక ఘటన నాకు గుర్తుకు వచ్చుతున్నది. గాంధీ మహాత్ముడు తన ఆశ్రమమునందు ఎందరో కుష్ఠరోగ పీడితులను తాకి వారిని సేవించెననియు, తన ఆశ్రమవాసులకు కూడా ఇందు శిక్షణ వసంగెననియు మనమెరుగుదుము. వారెవ్వరికిని కుష్ఠ సోకలేదు. ఒకసారి గాంధీజీ తన దేశ సంచారమున రైలు బండి ఒక స్టేషను ప్లాట్ఫారం పైకి దిగెను. ఒకసారి రైలు నుంచి దిగారటండి ఒక స్టేషన్ ప్లాట్ఫారంలో గాంధీజీ మహాత్ముడు. వెంటనేటండి ఒక దీర్ఘరోగి బాధాపీడితుడు ఆయన పాదపద్మములపై పడి మోకరిల్లాట.
ఆయన పాదపద్మాలపై పడి మోకరిల్లిన వెంటనేటండి అతని రోగము సంపూర్ణముగా నివారణమైనది. అప్పుడు అతడు గాంధీజీతో ఇట్లా అన్నట్టండి, తమ కృప నన్ను స్వస్థుని చేసినది అని అన్నట. అప్పుడు గాంధీ మహాత్ముడు ప్రతిస్పందించారట, నీ విశ్వాసమే నీకు శ్రీరామరక్ష అయినది. ఇట్టి దివ్య సన్నివేశములు మహాత్ముని జీవితమునందు ఎన్నియో ఘటిల్లినవి. ఆయన జగదాచార్యత్వమున కవివి నికషోపల నిదర్శనములు అంటున్నారు. దురదృష్టవశమున ఇట్టివి కావలియున్నని విద్యార్థుల పాఠ్యగ్రంథములందు చేర్చబడుటలేదు. ఒకసారి మాస్టర్ గారు జాతకమును గూర్చి ఇట్లు చెప్పిరి. ఒక నాయకుడు వచ్చు రైలుకు ముందుగా ఒక పైలట్ బండి వచ్చును. పైలట్ బండి రాక రాబోవు నాయకుని రాకను సూచించును. అంటే పైలట్ బండి ముందు వస్తుంది కదండి, ఒక పెద్ద నాయకుడు వస్తుంటే ఆ పైలట్ బండి రావటం బట్టి మనకేమర్థమవుతుంది? ఆ పైలట్ బండి రాక దేన్ని సూచిస్తుంది? రాబోవు నాయకుని రాకను సూచిస్తుంది. అంతేగాని పైలట్ బండి వచ్చినది కావున నాయకుని బండి వచ్చునని అర్థము కాదు. ఆ పైలట్ బండి ఆ వచ్చేటువంటి నాయకుడిని సూచిస్తుంది, అంతేకాని పైలట్ బండి వచ్చింది కాబట్టి ఆయన రావటం ఉండదు కదండి. గడియారపు ముళ్ళు తిరుగు వైఖరి వలన ఫలానా సమయమని సూచింపబడును. అంతేగాని గడియారమున ముళ్ళు ఇట్లు వర్తించినవి కావున సమయమింత అగుట జరుగదు. అట్లే ఒకని జాతకమందలి స్థితులు అతని జీవితమున ఇట్లు జరుగునని సూచించుట వరకు మాత్రమే చేయును. అంతేగాని జాతక స్థితులు ఇట్లున్నవి కావున జీవితమున ఇట్లు జరగదు. కనుక ఇక్కడ మనకి అంటు ప్రేమ అనేటువంటి ఈ అధ్యాయంలో మనకి తెలియచేస్తూ ఉన్నారండి. అట్లాంటి అంటు రోగుల పట్ల మనం చాలా ప్రేమ వహించాలి, ప్రేమగా ఉండాలి, వారికి తగ్గాలని భగవంతుడిని వేడుకోవాలి. కనుక భయం ఉంటే వస్తుందేమో వస్తుందేమో అని భయపడితే నిజంగా వచ్చే అవకాశం ఉంది. అట్లా భయపడవలసిన అవసరం లేదు, వాళ్ళకి కావాల్సిన సేవను మనం అందించాలి అనేటువంటిది ఈ అధ్యాయం ద్వారా పుణ్యశాస్త్రి గారు మనకి తెలియచేస్తూ ఉన్నారండి. తర్వాత ప్రాతః స్నాన ప్రాముఖ్యము అనేటువంటి అధ్యాయంలోకి మనం వెళ్తున్నాము. ఇది చిన్న అధ్యాయమేనండి, ఈరోజు చెప్పుకుందాము. ప్రాతః స్నాన ప్రాముఖ్యము. మాస్టర్ గారు ప్రాతః సంధ్యా సమయమునకే ఉదయ స్నానము ముగింపవలనని బోధించిరి.
వారి గృహమునను మా ఇంటను ఆ రోజులలో అట్లే ఆచరించితిరి. ఒకరోజు గోపిరెడ్డి యొక్క గదిలో చదువుకొని శయనించి నేను ఉదయం ఏడున్నర గంటలకు శ్రీవారి నివాసమునకు ఏతించితిరి. భీతభీతుడనై లోనికి జొచ్చి వరండాలో కూర్చుంటిని. మాస్టర్ గారు పూజా ప్రారంభమునకు ముందే నా వద్దకు వచ్చిరి. స్నానము చేయని నా ముఖము స్పష్టమైనది. అప్పటికింకను స్నానము చేయకుండుటయే కాక ఊరి మీద చెరించుటను వారు దోషమని నన్ను గట్టిగా మందలించిరి. స్నానమాచరింపకుండా ఇంటి నుండి బయటకు వెడలుట తప్పని వారు దృఢముగా తెలిపిరి. ఇంటిని వంటిని పరిశుభ్రముగా ఉంచుకొన్నచో లక్ష్మీదేవి అనుగ్రహము ప్రాప్తించునని చెప్పిరి. శ్రీ సూక్తమున ఈ భావమున్నదని వారు తెలిపిరి. లక్ష్మీదేవి అనుగ్రహమనగా ధనము కాదు, ఇంటికి కావలసిన ఆవశ్యకములు లభించుట మాత్రమే కాక అంతకు మించిన తృప్తి తుష్టియు తమకున్న ఆర్థిక స్థితితోనూ వృత్తిలోనూ ఎవడు తృప్తి చెందునో అతనికి అంతకంటే ఉత్తమమైనది. క్రమముగా శ్రీదేవి అనుగ్రహించునని శ్రీవారు బోధించిరి. ఇంత వేతనము ఇప్పించు ఉద్యోగము ప్రాప్తించిన గాని నేను అంగీకరింపను అని భీష్మించుకొని కూర్చుండిన వాడు ఇక అట్లే ఉండును. ఎప్పటికిని అంతియే పరులకు పనికి వచ్చు పనిచేయు కర్మశీలికే జగదంబ ప్రసాదము లభించునని వారు శ్రీ సూక్తమును వివరించుచూ చెప్పిరి. కనుక జగదంబ లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికి కలుగుతుందయ్యా అంటే పరులకు పనికి వచ్చే పని పని చేస్తూ ఉండేటువంటి కర్మశీలికే లభిస్తుంది అని అంటూ ఉన్నారండి. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయింది. రేపు మనకు సిరియిచ్చున్ నిత్య కళ్యాణముల్ అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.